మనం నాటేసిన 20 రోజులకు కూడా వేసిన కర్ర వేసినట్టే ఉందా? అయితే క్రిస్టల్ కంపెనీ వారి తల్వార్ జింక్ చల్లండి, దెబ్బకు సెట్ అయిపోతుంది. చాలా రకాల చిలేటెడ్ జింకులు ఉన్నాక తల్వార్ జింక్ ఎందుకంటున్నో చిన్న ప్రయోగం చేసినా చూద్దాం రండి. మూడు రకాల జింకులు తీసుకొని మూడు గ్లాసులలో వాటర్ తీసుకొని ఒక్కొక్క గ్లాసులో వేరు వేరు కంపెనీల చిలేటెడ్ జింక్ పోసి చూశాను. ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే మంచి జింకులలో తల్వార్ జింక్ నెంబర్ 1 అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అన్న. మీరే లైవ్ చూస్తున్నారు ఏంటంటే తల్వార్ జింక్ నీటిలో పూర్తిగా కరిగిపోతుంది, వేరే జింకులు అడుక్కుపోయినాయి. సో దీనివల్ల ఏముంది లాభం అని అంటే పంటకు పూర్తిగా అందుతుంది, చాలా ఫాస్ట్గా కరిగి పంటకు ఇస్తుంది. అంతేకాకుండా పంటకు రూట్ వ్యవస్థని సాలుబిలిటీ 100% ఉంటుందో అది భూమిలో కలిసి పంటకు ఇవ్వడం వల్ల పంట తొందరగా కుదుట పడుతుంది. అదే వేరే జింక్ ఇప్పటిలాగే సగం కరిగి సగం కరగకపోతే దాని ఫలితం కూడా సగమే ఉంటుంది. సో మీరు పెట్టిన పైసలు గంగలో పోయినట్టే. కాబట్టి తల్వార్ జింక్ సాల్బిలిటీ ఫాస్ట్ ఉంటుంది, ప్యూరిటీ ఉంది, పంటకు 100% యూజ్ ఉంది. దీన్ని చౌడు భూములలో హాఫ్ కేజీ ఎకరాకి వాడుకున్నట్టయితే 100% సౌడు నుంచి బయటపడచ్చు. జై జవాన్, జై కిసాన్.